జై శ్రీరామ్ గురువు గారు. గురుగారు, ఈరోజు 114వ సర్గలో 6వ శ్లోకం గురువు గారు, 967వ పేజీ. ద్వాదశాదిత్యులు ఉదయించిన తోడనే, కాదు గురువుగారు, 5వ శ్లోకం గురుగారు, క్షమించండి. ఓ రామ, పరమాత్మను సందర్శించుట తోడనే ఆతపానుభవమును వాంఛించు ఛాయవలే ఈ అవిద్య నశించుచున్నది అన్నారు గురువు గారు. ఇక్కడ పరమాత్మను సందర్శించటం అంటే అర్థం కాలేదు గురువు. అంటే అజ్ఞానం
పారమాత్మిక అనుభవం కలగటం అంటే ఇప్పుడు నేను దేహాన్ని నేను భావించటము, లేకపోతే నేను ఈ అభిప్రాయాన్ని నేను భావించటము దాటి పరమ చైతన్య వస్తువు ఏదైతే ఉందో దాన్ని గ్రహించటం అనేది పరమాత్మను సందర్శించటం. అర్థమైంది కదా?
గురుగారు, అర్థమవుతుంది
దాని అర్థం అది. అంటే ఈ జగదనుభవానికి అతీతంగా ఉన్న కేవల వస్తువు ఏదైతే ఉందో దాన్ని దర్శిస్తే దాన్నే పరమాత్మ అంటున్నారు. దాన్ని దర్శించగలిగినట్లయితే అది జగదనుభవ సంబంధమైంది కాదు, జగదనుభవానికి అతీతమైనది. దాన్ని దర్శించినట్లయితే అవిద్య నశించిపోతూ ఉన్నది అంటున్నారు.
గురుగారు.
అంటే వస్తువు నీ దృష్టిలో వేరుగా ఇంకోటిగా కనిపిస్తూ ఉన్నది, అది కాదు వస్తువు అని చెప్పి తెలిసి అసలు వస్తువుని నువ్వు ఎప్పుడైతే దర్శించగలుగుతావో మనోనేత్రంతో, అప్పుడు అవిద్య నశించిపోతున్నది. అప్పటి వరకు కూడా ఈ సంసారం ఉంటూనే ఉంది. అవిద్య అంటే సంసారమే, వేరే ఏం లేదు.
గురుగారు, అవిద్య అంటే కోరిక అని కూడా అనుకోవచ్చు గురుగారు.
సంసారానికి ఎందుకు అనుకోకూడదు? కోరికను కూడా అనుకోవచ్చు అవిద్య అంటే.
గురుగారు,
కోరిక అనే అవసరం ఎందుకు వల్ల వస్తుంది?
ఈ సంసారం వల్ల.
అదే అజ్ఞానం వల్ల, ఇది ఉందని నిశ్చయం వల్ల వస్తుంది. అదే అవిద్య. తెలియకపోవటం అనమాట. అవిద్య అంటే ఏంటంటే తెలియకపోవటం. తెలియకపోవటం వల్ల ఇటువంటి స్థితి కలుగుతున్నది. ఏం తెలియకపోవటం వల్ల? ఏది వాస్తవమో ఏది వాస్తవం కాదో తెలియనందువల్ల కోరికలు కలుగుతున్నాయి.
నేను
వాస్తవం తెలియటంతో దేవుణ్ణి చూసినట్లు అవుతుంది, పరమాత్మను చూసినట్లు అవుతుంది. ఎందుకంటే పరమాత్మయే వాస్తవం కాబట్టి, లేదు వాస్తవమే పరమాత్మ కాబట్టి.
అర్థమైంది కదా?
అర్థమైంది గురుగారు.
ఇది సంగతి. ఇంకా ఇందులో ఇంకేమైనా మిగిలిందా?
అంతే. లేదు గురు. జై శ్రీరామ్.
అదేంటి ఆతపానుభవం వాంఛించు ఛాయవలే అన్నారు, అదేమర్థమైంది?
అది ఇంతకుముందు చెప్పినప్పుడు వెలుగును తెలుసుకొని కోరు నీడ అని రాసుకున్నాను గురువుగారు.
గుడ్, ఉందన్నమాట ఆల్రెడీ. సరే సరే అయితే
గురువుగారు
ఆతపము అంటే ఎండ, నీడ ఎండను చూడదలుచుకుంది, ఏమవుద్ది నీడ పరిస్థితి?
ఇక నీడ ఉండదు గురువుగారు.
సో ఎండను చూడటంతో నీడ మాయమవుతుంది. అదేవిధంగా నేను ముక్తి పొందాలి, ముక్తి ఏమిటో తెలియాలి అని చెప్పి ప్రయత్నం చేయటంతో అప్పటి వరకు తన నిశ్చయం, తనగా ఆత్మనిశ్చయం ఏదైతే ఉందో తనని తాను ఏమనుకుంటున్నాడో అది మాయమైపోయి వాస్తవం ఎరకపడుతుంది. అంటే అవిద్య నశిస్తుంది, తెలియకపోవటం అనేది తొలగిపోతుంది. ఇది సంగతి.
జై శ్రీరామ్ అండి.
పురుషుడు నీవే నారాయణ, పురమును నీవే నారాయణ, పౌరుష రూప నారాయణ, ఫలమౌ స్వామి నారాయణ.
నరుడవు నీవే నారాయణ, అత్వయ సుశాంత నారాయణ.
సత్యధర్మము నారాయణ, ధార్మిక సత్యం నారాయణ.
ఆనందమానందమానందం. ఆనందమానందమానందం.